అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం డీమార్ట్‌కి వెళ్ళిపోతున్నాము. దానికోసమనే బస్ స్టాండ్‌లో ఒక పావుగంట కాసిన బస్సు రాలేదండి. సిటీ బస్సులో ఒక్కొక్కసారి వెంట వెంటనే వచ్చేస్తది. ఒక్కొక్కసారి ట్రాఫిక్ పడ్డది అంటే ఒక 10 నుండి 15 నిమిషాలు అవుతుంది. అప్పుడు వచ్చిందండి వైఆర్ అన్నట్టు జనాలందరికీ ఎక్కించుకొని వస్తది. మనం ఎక్కినామంటే మన పని అంతేనండి, ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది. ఈరోజు మనం ఇల్లు కట్టేస్తున్నాం కాబట్టి డీమార్ట్‌లో కొన్ని వస్తువులు తేడానికి వెళ్ళబోతున్నాం. మన డీమార్ట్‌లో ఏదైనా కొంచెం తీసుకుని వెళ్దామని వచ్చాము. అది ఏం కొంటానో ఏటనేది చూపిస్తాను తర్వాత. ఇక్కడ పావు గంట మనం బయలుదేరేదే లేట్ అయిపోయింది. పని నడుస్తున్నప్పుడు వాళ్ళకి సాయంకాలం టీ అన్నీ ఇచ్చేసి బయలుదేరాలి కదా! ఇంట్లో బయలుదేరేటప్పుడే 6 గంటలు అయిపోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పావు గంట కాసినప్పుడు నాకు బేజారైపోయింది. ఇంకెప్పుడు ఆ నైట్ అంటే చీకటి అయిపోతుందేమో అనుకొని చూస్తే అప్పుడు బస్సు వచ్చింది మహారాణిలాగా. ఆ బస్సులో నిలబడడానికి జాగా లేదు. తర్వాత బ్రీతింగ్ ప్రాబ్లం కూడా, ఎందుకంటే ఊపిరి తీయడానికి కూడా స్పేస్ లేదు, అంత రష్గా ఉన్నారనమాట. ఎందుకంటే పావు గంట ఆగిన తర్వాత వచ్చింది కదా, చాలా రష్గా ఉంది. ఇప్పుడు తీరా చూస్తే దిగాం బస్సు. ఇక్కడేమో మారమ్మ దేవి జాతర నడుస్తుంది. మాకు తెలియదు, మేము ఇక్కడికి వచ్చి కొత్తే కదా, బెంగళూరుకి వచ్చి 4-5 నెలలు అయింది. సో దానికోసం మాకు ఇక్కడ జాతర నడుస్తుందని తెలియదు. వచ్చేటప్పుడు చాలా జనం ఉన్నారు. మేము వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తాము అంటే ఆ రోజు మరి సాయంకాలం అయిపోయింది. మళ్ళీ మనం అక్కడికి చాలా జనం ఉన్నారు. ఆ లోనకి వెళ్ళి బయటకు వచ్చేది చాలా లేట్ అయిపోతుంది. ఇంకొక రోజు వెళ్తాంలే అనేసి డైరెక్ట్గా డీమార్ట్కి వెళ్ళిపోయినాం అనమాట. ఎందుకంటే లేట్ అయిపోయింది, మళ్ళీ బస్సులు దొరకకపోతే చాలా ఇబ్బంది వచ్చేదే, మేమిద్దరమే కాబట్టి వేగం వెళ్ళిపోతామా. నెక్స్ట్ రోజు ఎప్పుడైనా వస్తాం అనుకున్నాము, కాకపోతే ఇంటి పని వల్ల మరి రావడానికి అవ్వలేదు. ఎప్పుడైనా టైం ఉంటే ఆ దేవి మారమ్మ దేవి దర్శనం చేసుకుందాము. ఎందుకంటే పని నడిచేటప్పుడు వదిలేసి అక్కడికి వెళ్ళడానికి కాదు, ఎప్పుడు ఏదైనా ఒక బిజీగా ఉంటాము. వాళ్ళకి రెండుకు ఒక 3-4 సార్లు టీలు అవి ఇవి ఇచ్చేసి బిజీగా ఉంటాం కదా. సో దానికోసమని ఎక్కడికి వెళ్ళడానికి కాదు. దానికోసం ఇప్పుడు డీమార్ట్కి వచ్చాను. ఏం తీసుకుంటున్నానని మీరు వీడియో చూస్తుంటే తర్వాత మీకు తెలుస్తుంది. డీమార్ట్కి వచ్చాం, దీపావళి పండుగ వస్తుంది కదా, దానికోసమే డీమార్ట్కి అంతా అలంకారం చేస్తున్నారు లైటింగ్తో, చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. తర్వాత ఆ రోజు మారమ్మదేవి జాతర కదా, ఆ స్ట్రీట్ మొత్తం బాగా లైట్లన్నీ అరేంజ్మెంట్ బాగా చేస్తున్నారు. జనాలు కూడా బాగా ఉన్నారండి. అంత రష్గా ఉన్న మాత్రం ఎప్పుడు కూడా ఆ రోడ్ కొంచెం రష్గా ఉంటుంది. కాకపోతే జాతర కాబట్టి ఇంకా చాలా జనం ఉందరు. ఇలా ట్రాఫిక్ పడేటప్పుడు మేము బస్సులో దిగిపోతామంటే మాకు కొంచెం నడిచేది తక్కువ ఉంటుంది. లేదంటే బస్ స్టాండ్లో దింపుతాడు, అక్కడ నుండి నడిచి రావాలి. సో డీమార్ట్కి వెళ్ళి ఏం తెచ్చానంటే, ఇలాగ మనకి ఎక్కువ టీలు చేస్తాం కదండి ఇల్లు కట్టేటప్పుడు, పిల్లర్ పనికి వచ్చిన వాళ్ళకి ఒక 3 సార్లు టీ చేయాలి, మామూలు సిమెంట్ పనికి వచ్చిన వాళ్ళకి ఒక 2 సార్లు చేయాలి. సో దానికోసమని మనకి టీ పౌడర్ పంచదార ఎక్కువ కావాలి కదా, బయట కొంటే చాలా ఎక్కువ రేట్ అండి. సో డీమార్ట్కి వెళ్తే కొంచెం తక్కువ రేట్ పడుతుందని నేను ఒక 3 కేజీలు దగ్గర దగ్గర 3 కేజీలు పంచదార తీసుకున్నాను, 1 కేజీ టీ పౌడర్ తీసుకున్నాను. దీంతో పాటు ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నాను పెద్దది. మనం సాయంకాలం ఎప్పుడైనా టీ ఇచ్చేటప్పుడు దీంతో ఒక 2-2 బిస్కెట్లు ఇచ్చినాం అనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. బిస్కెట్లు టీలు ముంచుకొని తింటే ఖుషి పడతారు. నెక్స్ట్ వచ్చి మనకి కూడా ఏదో ఒకటి ఈవినింగ్ ఇస్తే వాళ్ళు ఖుషిగా ఉంటారు, పని కూడా బాగా చేస్తారని అదొక పాయింట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనం D Mart కి వెళ్ళి తెచ్చినామంటే రేట్లు కొంచెం తక్కువ పడుతుందండి. ఇదే మనం బయట కొన్నామంటే చాలా రేటు పడుతుంది. సో దానికోసమే హోల్సేల్ రేట్ ఎక్కడ ఉంటుందో అక్కడ తీసుకున్నామంటే ఇల్లు కట్టేటప్పుడు చాలా చాలా హెల్ప్ అవుతుందండి. నేను పాలు ప్యాకెట్లు కూడా అక్కడే తీసాను, కాకపోతే వీడియోలో పెట్టలే. పాలు కూడా ఒక 2 నుండి 3 లీటర్లు తెచ్చుకున్నామంటే డే టు న్యూ చూసుకుని మనకి ఎన్నో రోజులు వచ్చేస్తుంది. ఆ రోజు ఏటయిందంటే పిల్లర్లు కట్టడానికి వచ్చారు. మధ్యాహ్నం హడావిడిగా 11 గంటలకు తినేసాము, మధ్యాహ్నం ఏం తినలేదు. సాయంకాలం వచ్చినప్పటికి నా కడుపు అంటే పిల్లులు ఎలకలు అన్నీ పరిగెడుతుంది. శిరీష నాకు ఆకలేస్తుంది, చాలా తల తిరిగినట్టుంది, ఏదైనా కొంచెం తినేద్దామా అంటే సరే మేము అంటే మేము ఎప్పుడు బయట ఎక్కువ తినమండి, రేర్ ఎప్పుడైనా ఇలాగా అంటే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు తింటామన్నమాట. సో పద మమ్మీ అనేసి ఒక గోబీ మంచూరియా ఒక ప్లేటు, పానీపూరి ఒక ప్లేట్ ఆర్డర్ చేస్తే ఆ రెండు తిన్నామన్నమాట. నాకు ఆకలేస్తే తల తిరిగినట్టు అయిపోతుంటుంది. సో దానికోసమే ఏదో కొంచెం కడుపులో పడ్డాది అంటే ఓకే. తర్వాత నెక్స్ట్ పని నడుస్తుంది. మాది ఫస్ట్ ఫ్లోర్ నుండి కిందకి ఎన్నిసార్లు ఎక్కి దిగి ఎక్కి దిగి నాకు సుస్తు అయిపోతుంటుంది. కొంచెం కడుపులో పడ్డదంటే ఆ సుస్తు అనేది లేకుండా మనం పుష్టిగా ఉంటామన్నమాట. దానికోసమే గోబీ పానీపూరి ఒక్కొక్క ప్లేట్ ఆర్డర్ ఇచ్చేసి తినేసినాము. నాకు పానీపూరి అంటే ఆ ఉండ ఉండలు తింటే చాలా ఇష్టము. మసాలా పూరి అంత ఇష్టం ఉండదు. ఇలా పానీపూరి నోట్లో పెట్టగానే నోరు నిండి ఉంటుంది కదా, అది తినడానికి నేను చాలా ఇష్టపడతాను అనమాట. శిరీషకి ఇలాగ ఇష్టం ఉండదు, మసాలా పూరి చాలా ఇష్టపడి తింటుంది. అందులో వేడివేడిగా ఉంటుంది, ఇలాగ నోట్లో కుక్కితే ఆ నోరు నిండా ఉంటుంది కదా, చాలా ఇష్టపడి తింటానన్నమాట. ఇటు తింటూ తింటూ శిరీష ఏమో మా బస్సు ఎక్కడున్నదని మొబైల్లో యాప్లో చెక్ చేస్తుంది. నమ్మ BMTC అని ఒక యాప్ ఉంటుంది, అందులో చెక్ చేస్తే మనము ఎక్కే బస్సు ఎక్కడ ఉంది ఏంటని తెలిసిపోతుంది కదా. సో ఇంకా మాకు రావడానికి ఒక పావు గంట పడుతుంది, 10 నిమిషాలు పావు గంట పడుతుంది. అంతలోపు తినేసాం ఫాస్ట్గా. తినేసిన తర్వాత ఇక్కడ జాతర దగ్గర వస్తే చాలా చాలా రష్గా ఉన్నారండి. మనం ఒకసారి ఆ మారమ్మ దేవి దర్శనం చేసుకుందాం అనుకుని చూసినా కూడా ఎంత జనం ఉన్నారు. ఆ జనంలో మనమేళ్ళు వచ్చినప్పటికి బస్సు మిస్ అయిపోతుంది. అప్పటికే 9 గంటలు అయిపోయింది. సో చాలే ఇంకొక రోజు వెళ్తాంలే, ఈరోజు మరి అవ్వదనేసి వచ్చాము. కాకపోతే ఈ పని ఇంటి పని వల్ల మరి వెళ్ళడానికి కుదరలేదు. చూద్దాం ఇంకెప్పుడైనా వెళ్ళి ఆ మారమ్మ దేవి దర్శనం చేసుకుని వచ్చేద్దాం. ఇల్లు మనం కట్టేటప్పుడు కొంచెం కొంచెం చిన్న బడ్జెట్లోనే నెగ్లెక్ట్ చేయకూడదండి. అవి కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకున్నామంటే ఎంతో అంత డబ్బులు మిగిలించుకోవచ్చు. పాలు, పంచదార, టీ పొడి ఇవన్నీ ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి హోల్సేల్గా మనం తీసుకున్నామంటే చాలా తక్కువ అవుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.